నమస్తే అండి.
నమస్కారం అండి.
చూడండి peddireddy అక్రమాలు. peddireddy మొన్న మనకు ఒక వార్త వచ్చింది, ఒక వీడియో కూడా చేసాం. peddireddy మదనపల్లి సరౌండింగ్స్లో కానీ తన అధీనంలో కానీ ఉన్న జిల్లాలో ఆల్మోస్ట్ చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లా మొత్తంలో కూడా ఈయన అక్రమాలు చాలా చేశారు. మైనింగ్ కానీ, ల్యాండ్ కానీ, మైన్ కానీ ఇవన్నీ. సో ల్యాండ్ భూ కబ్జాలకు సంబంధించిన అక్రమాలు మొన్న బయటకు వచ్చినాయి. దాదాపు 1000 ఎకరాల వరకు వీళ్ళు కబ్జా చేశారని, వాటికి సంబంధించిన కీలక డాక్యుమెంట్లు 25 పత్రాలని దగ్ధం చేశారని, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో దగ్ధం చేశారని, తర్వాత ఇమ్మీడియట్గా స్పందించి చంద్రబాబు గారు అక్కడికి అధికారులను పంపిస్తే 4 బస్తాల దస్త్రాలు దొరికినాయని, వాటన్నిటి మీద విచారణ చేయడానికి సిసోడియాను కొంతమంది అధికారుల్ని మదనపల్లి ఇమ్మీడియట్గా హెలికాప్టర్లో పంపించారని, అక్కడ వీళ్ళు వెళ్ళిన తర్వాత మదనపల్లిలో వీళ్ళు క్యాంప్ ఆఫీస్ పెట్టారు సిసోడియా గారి ఆధ్వర్యంలో. peddireddy గారి ఆధ్వర్యంలో ఎవరన్నా భూములు పోగొట్టుకున్న వాళ్ళు, భూ కబ్జాలులో భూములు పోగొట్టుకున్న వాళ్ళు, peddireddy భూ అక్రమాలకు సంబంధించిన కంప్లైంట్లు ఎవరన్నా ఇవ్వదలిసిన వాళ్ళు వస్తే ఇవ్వండి అంటే తండోపతండాలుగా తిరణాలకు వచ్చినట్లుగా ప్రజలు వచ్చేస్తున్నారండి. కొన్ని వేలల్లో అర్జీలు వస్తున్నాయి. వాళ్ళ బాధలు రకరకాల మంది ప్రజలు వచ్చేసి వాళ్ళ భూములు కబ్జా చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు. అందులో ఒకరిద్దరు రైతులు వాళ్ళ భూముల్ని ఎలా కాజేశారో వీళ్ళు అనేది నేను మీకు ఒకసారి ప్లే చేసి వినిపిస్తానండి. తర్వాత దాని మీద విశ్లేషణ ఇవ్వండి.
గత 5 ఏండ్ల నుంచి మాది భూమి పక్కల వచ్చేసి ఇసుక మట్టి అమ్ముతా ఉన్నారు. మేము 2 ఏండ్ల తర్వాత మేము దాన్ని ఎత్తొద్దు అనేసి మేము నిలబెట్టిన దానికి ఇప్పుడు మా భూమిని కబ్జా చేసేదానికి చూస్తున్నారు సార్.
వాళ్ళ భూమిలో మట్టిని తీసుకుపోయి అమ్ముకుంటున్నారంట. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ మారింది కదా, ఇంకా కొంచెం ధైర్యం వచ్చి మా భూముల్లో మీరు కాలు పెట్టద్దని చెప్పి చెప్తే భూములు కబ్జా చేయడానికి చూస్తున్నారంట. ఇంకొకళ్ళు రైతు,
మాకుండే ల్యాండ్స్ కూడా వేరే వాళ్ళకు దొంగ 50 రూపీస్ స్టాంప్స్ సృష్టించి పాస్బుక్ ఇచ్చి మళ్ళీ దొంగ పత్రాలు సృష్టించారు సార్. మేము పోయి రెవెన్యూ ఆఫీసులో అడుగుతా ఉంటే వాళ్ళు పూర్తిగా స్పందించడం లేదు సార్.
బస్ స్టాండ్ సార్ మాది ఎంత వాల్యూ చేస్తుందంటే అంత వాల్యూ, 4 కోట్లు వాల్యూ చేసే భూమిని కబ్జా చేసేసినారు సార్. రాత్రి రాత్రి మాకు తెలియకుండానే మేము ఊర్లో లేనప్పుడు రోడ్డు వేసేసినారు సార్ కమిషనర్. మేము అడిగితే మీ కాంపన్సేషన్ ఇస్తాము అంటారు సార్. కాంపన్సేషన్ ఏం చేసుకోవాలి సార్? వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తానని చూస్తామని పోతే జగన్ ఇండ్లు 2 ఇస్తామంటారు సార్. అది అపార్ట్మెంట్ లో దేనికి పనికిరావు సార్ అవి. 5 కోట్లు ఇచ్చేసి మేము ఆ 2 ఇండ్లు తీసుకోమంటారు చెప్పండి సార్. ఎంత న్యాయం లేదు సార్ వీళ్ళ దగ్గర.
మాకుండే ల్యాండ్స్ కూడా వేరే.
ఇదండి వీళ్ళు దోపిడీ చూడండి, దాదాపు 986 ఎకరాలు దోపిడీ చేశారు. ఇప్పుడు ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు సిసోడియా గారి దగ్గరికి, సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. సో ఈరోజు స్పెషల్ అధికారులను ఇంకా కొంతమందిని ఒక 48 మందిని పంపించారు చంద్రబాబు గారు ఆ ఫైల్స్ అన్ని పరిశీలన చేయటానికి. ఇంత దారుణాలు చేశాడు peddireddy. ఏం చెప్తారు దీని మీద?
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మొదటగా ఇబ్బందులు పడిన వ్యక్తి, రాష్ట్ర ప్రజలను ఇబ్బందులు పెట్టిన వ్యక్తి ఎవరయ్యా అంటే peddireddy ramachandra reddy.
అసలుకి ఈయన ఏదైతే పుంగనూరు నియోజకవర్గం నుంచి ఎలా గెలిచాడు అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఆ ఎన్నికల సమయంలో పోలింగ్ రోజున ఏదైతే తెదేపా ఏజెంట్లను ఎత్తకపోవడం, కిడ్నాప్ చేయడం కానివచ్చు, అదే విధంగా రిజల్ట్స్ రోజు అక్కడ మొదలైన గొడవలు కావచ్చు, స్థానిక ఎలక్షన్స్ అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు ఆ అంజిరెడ్డి తాత మీద చేసిన దాడి కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా ఉంటే పుంగనూరు చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో అంగల కుదులు రాళ్ల దాడి కావచ్చు, హత్యాయత్నానికి ప్రయత్నించడం కావచ్చు, పోలీసుల మీద తిరగబడడం కావచ్చు.
ఎస్, చంద్రబాబు గారి పర్యటనలో కొన్ని వందల మంది రౌడీలు రాళ్ళు కర్రలు రాళ్ళ దాడి, 400 మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయటం కానీ.
అసలు peddireddy ramachandra reddy గారి గురించి చెప్పుకుంటే కోకొల్లలు మద్యం స్కామ్ వాళ్ళ కొడుకు గురించి కావచ్చు, మొత్తం ఆయన తమ్ముడు ద్వారకా రెడ్డి కావచ్చు, peddireddy కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఈయన peddireddy ramachandra reddy, మొత్తంగా ఆ 2-3 జిల్లాల్ని గుప్పెట్లో తీసుకున్నారు.
ఎస్
పుంగనూరు అనేది ఒక అరాచకానికి అడ్డాగా చేశారని చెప్పడానికి అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చేసిన తప్పులు ఎక్కడో బయటపడతాయో అని సాక్షాత్తుగా సబ్ కలెక్టర్ ఆఫీస్నే మా కీలక దస్త్రాల్ని హార్డ్ డిస్క్ని తగలబెట్టేసి కాల్చేసి ఎంతకు బరిదెక్కిచ్చారంటే ఒక చిన్న సాక్ష్యం చాలదంటారా?
ఎస్
ఆఖరికి బయటపడతాయని గవర్నమెంట్ కార్యాలయాల్లో తగలబెడుతున్నారండి.
ఎస్,
ఇంకా ప్రజాస్వామ్యం ఎటుపోతుంది? అధికారంలోకి వచ్చినా సరే కూటమి ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంటా ఉంది? అక్కడ స్థానికంగా ప్రజలు ఒక్కళ్ళు కూడా బయటకు అడిగేసిన వాళ్ళు ఇప్పటి వరకు. ఆ స్వేచ్ఛ కూడా లేదు మాట్లాడడానికి. చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఇమీడియట్ గా స్పందించి సాక్షాత్తుగా డీజీపీ ద్వారకా తిరుమలరావు గారిని, అదేవిధంగా రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి సిసోడియా గారిని, వీళ్ళిద్దరిని కూడా పంపించి విచారణకు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం హై కమిటీని, పవర్ కమిటీని నియమించిందండి.
ఓకే అండి.
వీళ్ళు అక్కడ పోయి ఆశ్చర్యపోయారు అసలుకి. అక్కడ బాధితులు ఏదో ఒక 10 మంది వస్తారు, వీళ్ళు బహిరంగ మొదటగా సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఆ యొక్క తగలబడిపోయిన ఫైల్స్, హార్డ్ డిస్క్ సంబంధించి ప్రాథమికంగా విచారణ చేపట్టి అక్కడ ఏవైతే ఎన్ని వందల ఎకరాల భూములు అక్రమాలకు గురై తెలుసుకుని వీళ్ళే ఆశ్చర్యానికి గురయ్యారు. రెండవది, ఇంకా చాలా వరకు విషయాలు మొత్తం కూడా నిగ్గు తేల్చుకోవాల్సిందని, ఎవరైతే బాధితులు ఉన్నారో peddireddy ramachandra reddy గారు బలవంతంగా లాక్కున్నారని ఎవరైతే చెబుతున్నారో వాళ్ళందరూ స్వేచ్ఛగా వచ్చి మేము యొక్క భూముల తాలూకా వివరాలు సమర్పించండి, లేదా మేము యొక్క విషయాలు చెప్పండి అని ఒక ప్రకటన ఇవ్వడం జరిగిందండి. ఏదో 10 మందో 50 మందో వస్తారని అనుకుంటున్నారు వాళ్ళు కూడా అధికారులు ప్రాథమికంగా. కానీ తండోపు తండాలు, ఒక ఏదో అన్నదాన కార్యక్రమం ఉంటారు చూసారా, పెద్ద పెద్ద తిరునాళ్ళు ఉంటారు చూసారా, అట్లా ఉన్నారంటే ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారో చెప్పుకోనక ఒక్క చిన్న ఉదాహరణ చాలు.
ఒక తిరునాళ్ళకి వస్తారు.
ఈరోజు బాధితులంతా ఏం చెబుతున్నారు వాళ్ళందరూ కూడా, మా భూములు బలవంతంగా లాక్కొని మాకు రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా జగన్ నిల్లు ఇస్తామని చెప్పారంట.
ఎస్ ఎస్,
వీళ్ళ భూములు విలువ చేసేటువంటి కోట్ల విలువ చేసే భూములు తీసుకొని జగన్ ఇల్లు అంటాను. అసలు ఎక్కడ కట్టారండి జగన్ ఇల్లులు? ఆ జగన్ ఇల్లు ఇచ్చినది సెంటు సెంటున్నర, కోట్ల విలువ చేసే భూములు తీసుకొని సెంటున్నర ఇల్లు ఇవ్వడం ఎంత రౌడీజానికి పరాకాష్ట అంటారు.
ఎస్,
ప్రశ్నించే వాళ్ళు లేరనే? ఎల్లకాలం వాళ్ళ ప్రభుత్వం ఉంటుందనే? ప్రజలు ఏమీ చేయలేరనే? ఓటుతో సరైన బుద్ధి చెప్పారు కదా. ఈ రోజు peddireddy ramachandra reddy గారు వాళ్ళ సొంత నియోజకవర్గానికి వెళ్ళే అవకాశం ఉందా?
పరిస్థితే లేదు, అటువంటి పరిస్థితే లేదు లేదు.
కాలు పెట్టే పరిస్థితి లేదు. ప్రజలు తరిమి కొడతా ఉన్నారు.
ఎస్
కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని కూడా కాదు, తరిమి కొడతా ఉన్నారు.
ఎస్
మొన్నటికి మొన్న వాళ్ళ కొడుకు మీద కూడా తిరగబడడం జరిగింది. ఇవన్నీ దేనికి సంకేతిస్తున్నాయి?
ఎస్
ఎంతవరకు ఓపిక పడతారండి ప్రజలు కూడా?
ఎస్
వాళ్ళ ఆస్తులు లాక్కున్నారు, ఇబ్బందులు పెట్టారు, ఆస్తి నష్టాలు చేశారు.
అవును. ఎస్,
ఇంత దాడులకు తెగబడిన తర్వాత కూడా ఎంతవరకు ఓపిక పట్టుంటారు?
ఈ రైతులు చూడండి, ఇంకొకటి వినిపిస్తా మీకు.
40 ఏళ్ళ నుంచి మా ఆధీనంలో ఉండే భూమి మేము ఏమైనా ట్రాక్టర్ తీసుకోమి దున్నల్లా అంటే దున్నలని తక్షణమే వచ్చిస్తారు సార్, వచ్చిస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేది, పట్టుకొని కొట్టేది, తిట్టేది, వల్గర్ మాటలు వల్గర్ చేష్టలు చేసేది, చాలా నానా ఘోరంగా హింసిస్తా ఉన్నారు సార్.
ఏడుస్తుంది మహిళ,
మాకు పక్కన భూమిలో నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. ఎం వెంకటరమణ మా పక్కన భూమి ఆయన. అవును సార్, కొట్టినారు. తాళిబొట్టు తెంచినారు సార్. తాళిబొట్టు తెంచేసి వల్గర్ మాటలు మాట్లాడి వల్గర్ చేష్టలంతా చేసినారు సార్. నాకు భూమి దగ్గర ఒక సంవత్సరం నుంచి సర్వే వాళ్ళని పరాదాయపడతా ఉన్నారు సార్. మాకు సర్వే వాళ్ళు సహకరిస్తా ఉండలేదు.
నిజంగా ఏం చేయాలండి
చెప్పడానికి సిగ్గుగా ఉంది కానీ తాళిబొట్టు తెంపేసి తప్పు తిట్టారంట ఆవిడ్ని, ఆవిడ భూమిని లాక్కొని.
అసలుకి? అసలు ఏం చర్యలు తీసుకోవాలి? వాళ్ళ భూమి వాళ్ళు దున్నుకోవడానికి వెళ్తా ఉంటే అడ్డం పడేసి తిడతా ఉన్నారంటే అసలు ఏ రకంగా అరాచకం చేశారు? ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవచ్చు అంటారా?
ఎస్
రాష్ట్రం ఎటుపోయింది? ఎంత అరాచక పాలన కొనసాగిందండి? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైకిల్తో నడుచుకుంటా యాత్ర ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు పోతా ఉంటే వాళ్ళని కొట్టి సైకిల్ మీద పోవడానికి మీరు ఎవర్రా అంటే అది అసలుకి ఏమంటారు, చెంబల్లో అంటారా, రాష్ట్రంలోనే రాష్ట్రం అంటారా, అసలు అది ఒక భాగం అంటారా?
ఎస్ అవును
ప్రజాస్వామ్యంలో ఉన్నామా? మిగతా రాష్ట్రాలు ఎలా ఉన్నాయి? పాకిస్తాన్లో ఉన్నాయం కదండి. అక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే ఆ ప్రజలందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిన్న సన్నకారు రైతులు, ఎవరు కూడా వందల ఎకరాలు ఉన్న భూస్వాములు కాదు, ఆసాములు కాదు, జమీందారు కుటుంబాలు కాదు.
అవును. ఎస్
రోజు గడిస్తే పొద్దున తెల్లారెళ్ళి ఆ యొక్క పొలాల్ని సాగు చేసుకొని ఆ యొక్క అర్ధ ఎకరానో ఎకరానో సాగు చేసుకుని దాని ద్వారా కుటుంబం ఆధారంగా చేసే బతుకులను కూడా ఆ రకంగా ఇబ్బంది పెట్టారంటే peddireddy ఎటువంటి పాపాల మనిషో చెప్పడానికి అది చిన్న ఉదాహరణ చాలదంటారా? peddireddy ని పాపాల రెడ్డి అని చంద్రబాబు నాయుడు గారు ముద్దుగా వెళ్ళడం తప్పంటారా? అటువంటి వ్యక్తుల్ని లోకేష్ గారు జీవో నెంబర్ 1 తీసుకొచ్చి ఆ నియోజకవర్గం సంబంధించి ఆ జిల్లాకు సంబంధించి పాదయాత్ర చేయలేకుండా రాళ్ల దాడులు చేసిన మాట వాస్తవం కాదా?
ఎస్
ఇన్ని చేసిన మనిషి ఎలా ఉపేక్షించాలంటారు? వాళ్ళ ఉతురు తగలదంటారా? ఈరోజు అవన్నీ తప్పించుకొని పోతా ఉన్నాడా peddireddy? ఎక్కడ పోతాడు ఈరోజు అవన్నీ తప్పించుకోవడానికి? ఎక్కడున్నాడు ఆయన? అడ్రస్ ఉన్నాడా? ఒక ఎమ్మెల్యేగా గెలిపించుకున్న పాపానికి ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రజల ఆస్తులు ఇంకా ఉండకూడదు అంటారు రాష్ట్రంలో? ఇంకా 5 ఏళ్ళు వాటన్నిటి కాలం చెల్లింది. ప్రభుత్వం హైకమిటీ విచారణ కూడా జరిగింది. అతి కొద్ది రోజుల్లో దాని మీద చర్యలు తీసుకుపోతూ ఉంటారు. దానికి సిసోడియా గారి ఆధ్వర్యంలో కమిటీ ఇప్పుడు చూస్తున్నారు. తండోపతండాలు ఎన్ని రోజులు పట్టిద్దో కూడా తెలియదు. వాళ్ళందరి వాదనలు వెళ్ళాలంటే నెలలు పట్టేటట్టుంది.
అవును అవును.
వేల మంది అండి, వందల మంది కూడా కాదు.
ఇది ఒక్క మదనపల్లిలోనే ఇలా అంటే పరిస్థితి
ఒక్క మదనపల్లి రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో ఒక చిన్న ఊరది.
ఒక్క రోజులో బయటపడినాయి ఇవన్నీ.
ఒక్క రోజులో పుట్టలు
ఇంకా మదనపల్లిలో ఇంకా ఎన్ని వేల మంది ఉన్నారో, అసలు మా ఆయన అధీనంలో ఇంకా ఎన్ని జిల్లాల్లో ఎంతమంది ఉన్నారో.
చిత్తూరు జిల్లాలో ఒక సాధారణ నియోజకవర్గం మదనపల్లె.
అవును,
ఇంకా పుంగనూరు నియోజకవర్గం వేరు, తంబళ్ళపల్లె నియోజకవర్గం వేరు, పీరూరు నియోజకవర్గం వేరు, అదేవిధంగా ఈ యొక్క చిత్తూరు వేరు నియోజకవర్గాలు కావచ్చు.
ఏరు, అవును.
అవన్నీ పిలిస్తే ఇంక ఎట్లా ఊహిస్తారంటారా? ఐఏఎస్ అధికారి అయిన సిసోడియా గారే ఆశ్చర్యపోతా ఉన్నారంటే అసలుకి మాటల్లో వర్ణించలేనంతగా ఉందని చెప్పుకోవాలి. అక్కడ పరిస్థితులు ఆటవికంగా మారిపోయాయి. ప్రకృతి వనరులు దోచుకున్నారు, మైన్స్ దోచుకున్నారు, విద్యుత్తుకు సంబంధించిన నిధులు దోచుకున్నారు, ఎర్రచందనం దోచుకున్నారు. ఇన్ని దోచుకుని దోచుకోవడానికి ఏమీ లేదు అన్న విధంగా ప్రజల ఆస్తుల మీద కూడా పడి రాక్షసుల్లాగా రాబందుల్లాగా లాక్కున్నారంటే కన్నీరు చూసి కూడా కనికరం లేదంటే మనుషులు ఎవరికైనా అండి, మనుషులు ప్రజాస్వామ్యంలో పక్కన పెడితే సాటి మనిషిగా ఎదుటి వాళ్ళ కన్నీరు చూస్తే మనిషికి ఎవరికైనా మనసు ద్రవించి కొద్దిగా బాధ కలుగుతూ ఉంది ఎవరికైనా.
రాక్షసులు, జంతువులతో సమానం వీళ్ళు. అవును
సినిమాల్లో కూడా చూస్తాం, కొంతమంది విలన్లు కూడా చలించిపోతారు, కనికరం జాలి అనేది ఉంటుంది.
అవును,
వీళ్ళకి ఆ రకంగా ఒక పేదోడి మీద పడి దండయాత్ర చేయడానికి మనస్సాక్షి మనస్సు లేదంటారు అసలు.
లేదు, లేనట్టే కదా.
ఇటువంటి వ్యక్తులకి ఏ శిక్ష వేయాలంటారండి అసలుకి?
ఉరి తీసినా తప్పులేదు.
అసలు చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారని మదనపల్లె కాదండి, రాష్ట్రం మొత్తం ఎదురు చూస్తూ ఉంది.
అవును, ఎస్,
రాష్ట్రం మొత్తం బాధితులే. సహజ వనరులు ప్రతి వ్యక్తికి చెందింది.
చెందింది.
ఏదైతే ప్రభుత్వ ఆస్తిని కొల్లగొట్టారు, విద్యుత్కు సంబంధించి ఈయన గతంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశాడు.
అవును అవును,
ఇటువంటి వ్యక్తికి మంత్రిత్వ శాఖ ఇచ్చి 5 నుంచి 4 శాఖలు కట్టచెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి.
అటవీ శాఖ, ఇంధన శాఖ, మైండ్ శాఖ, ప్రతి ఒక్కటి, పర్యావరణ పరిశ్రమల శాఖ మొత్తం వెనక అప్పు చెప్పాడండి.
అవును, వీడేమో అడ్డంగా దోచేసుకున్నాడు వీడు.
ఇటువంటి దోచుకునే కంచె చేను వేసింది అనగా ఈయనే మొత్తం ఆ అటవీ శాఖ మొత్తం దోచుకున్న వ్యక్తికి మినిస్ట్రీ ఇచ్చంటే ఇంకేం చెప్పుకోవాలి?
అవును
5 సంవత్సరాలు మినిస్టర్గా చేశాడు ఈయన.
అవును,
మళ్ళీ సెకండ్ టర్మ్ లో పంచాయతీరాజ్. మొదటి 2.5 సంవత్సరాలు కొంతమంది తీసేశారు జగన్మోహన్ రెడ్డి అప్పటి క్యాబినెట్ నుంచి.
అవును,
కానీ ఈయనే మాత్రం కంటిన్యూ చేశాడంటే ఈయన దాంట్లో వాటా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళిందంటారా?
ఎస్, ఖచ్చితంగా ఉంటుంది.
ఈయనది ఆషామాషి స్కామ్లు కదా ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మనిషికి ఒక ఎకరం చొప్పున వేసుకున్న వేల ఎకరాలండి.
అవును, ఇప్పుడు 75,000 కోట్ల స్కామ్ ఇది.
ఇందాక మీరు చదువుతున్నారు 1000 ఎకరాల ఆక్రమణలని. 1000 ఎకరాలు ఎలా అవుతుందండి అసలుకి? అక్కడికి వచ్చిన సంఖ్య వేల మంది జనాలు వచ్చారంటే ఒక్కొక్క మనిషికి ఎకరం వేసుకున్నా లేదా అర్ధ ఎకరం వేసుకున్నా ఎన్ని వేల ఎకరాలు పోతున్నది?
ఎస్, వేసుకున్నా. ఎస్, అవును, చిన్న అంశం.
1000 ఎకరాలు చాలా చిన్న అంశం అండి.
ఎస్, అవును అవును
అక్కడ అటవీ భూములు కూడా లాక్కున్నారు, రిజర్వ్ ఫారెస్ట్ భూములు కూడా లాక్కున్నారు, పక్కన బెంగళూరు కర్ణాటక సమీపంలోని కూడా దోచుకున్నారు.
అవును
ఒక అడ్డు అదుపు లేకుండా పోయింది.
అవును
ఏదో నిమిత్తంగా మితంగా ఉండడం వేరు, అన్ని స్థాయి దాటిపోయి దోచుకోవడానికి కూడా పరాకాష్ట చెందినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని లోకేష్ గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది.
అవును
Pawan Kalyan మరి ముఖ్యంగా ఉపేక్షించరండి.
అవును, చాలా ప్రేమ.
ప్రకృతి అంటే ఆయనకు చాలా ప్రేమ, చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రేమ.
అవును
మొక్కల్ని సంరక్షించాలని చెప్పేసి నీరు చెట్టు అని చెప్పేసి అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు మొదలుపెట్టి పచ్చదనాన్ని గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అవును,
ఇటువంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షిస్తారంటారా?
Pawan Kalyan గారు అసలు ఊరుకోరు, లోకేష్ గారు ఊరుకోరు.
అవును.
వీళ్ళ ముగ్గురి చేతుల్లో వీళ్ళు చేసిన దానికి పాపం పండిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి.
ఎస్.
లేకపోతే వీళ్ళు ఏ రకంగా దారి తీస్తారో ఎవరు ఊహించలేరు.
ఎస్.
కాబట్టి వీళ్ళందరినీ అరికట్టాలి. వీళ్ళ మీద దాడి ఏదైతే చేశారో, ప్రజల మీద దాడులు చేశారో వాటన్నిటి కూడా బుద్ధి చెప్పాలి. ఏదో ఆస్తులు లాక్కున్నటువంటి కేసులు కాదండి, ప్రజల మీద దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి, ప్రజల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా సమాధానం చెప్పాలి కదా. ప్రజల మానవ హక్కులు ఉల్లంఘించారంటే దాని చర్యలు ఎట్టు తీసుకోవాలి? మరి అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి peddireddy గారు జైలు ఊసులు లెక్క పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండండి.
అసలు అక్కడ పేదల వాళ్ళ కడుపు మంట, వాళ్ళ ఏడుపు, వాళ్ళ బాధలు చూస్తుంటే వాళ్ళు ఏమంటున్నారంటే peddireddy ని ఉరి తీయండి, peddireddy బతకటానికి కూడా వీల్లేదు అంటున్నారు. వాళ్ళు
అసలు చంద్రబాబు నాయుడు గారు కానీ సైలెంట్ గా ఉంటే చేతులు కట్టుకొని వీళ్ళు ఊరుకోరు.
తొక్కి చంపేస్తారు.
వాళ్ళు కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవడం ఏమాత్రం ఒక్కరోజు ఆలస్యమైనా peddireddy ramachandra reddy గారి పరిస్థితి ఊహకందదు.
ఎస్. ఎస్.
మొన్ననే రాళ్ల దాడి చేశారు, ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టలేదు కదా.
అవును.
వాళ్ళు ఎవరైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఎవరినో రెడ్డప్పనో ఎవరినో కలవడానికి వెళ్తే ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టడానికి పోలీస్ ప్రొటెక్షన్ కూడా పట్టుకోలేకపోయింది.
అవును. బయటికి రానివ్వలే, అంతా రైతులు మళ్ళీ.
ప్రజాగ్రహానికి గురైతే ఎవరండి?
ఎస్.
ప్రజాగ్రహం ముందు ఎవ్వరు పనికిరారు, నాయకులు ఎవరైనా కూడా.
పనికిరారు. ఎస్.
ప్రజలు పదవులు ఇస్తేనే వాళ్ళంతా కూడా.
అవును.
ప్రజలు ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఎవరైనా సరే మంట కలిసిపోవాల్సిందే, కాలగర్భంలో కలవాల్సిందే.
ఎస్. ఎస్.
ఇప్పుడు ఆ పరిస్థితులు peddireddy గారికి ఉన్నాయని చెప్పడానికి ఇవన్నీ కూడా ఒక చిన్న ఉదాహరణలు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం peddireddy గారి మీద, ఆయన కొడుకు మీద, వాళ్ళ తమ్ముడి మీద, తప్పుడు చర్యలు చేసిన వాళ్ళ అనుచరుల మీద, మరి ముఖ్యంగా వీళ్ళని అండదండగా చేసుకుని రెచ్చిపోయిన ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరికీ కఠిన బుద్ధి చెప్పడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అతి కొద్ది రోజుల్లోనే ఉంది అదంతా కూడా.
ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.